ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చూసినట్లయితే నమస్తే తెలంగాణ దినపత్రికలో తెలంగాణలోనే ఐదు డిఏలు పెండింగ్ అంటూ రావడం జరిగింది ఒక న్యూస్. ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని డిఏలు పెండింగ్లో లేవు. ఎనభై సార్లు కలిశాం, వందల సార్లు వినతి పత్రాలు ఇచ్చాం, నాలుగు వందల యాభైకి పైగా సమస్యలు ఉన్నాయి, అందులో ఏ ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. మరి మార్చి తర్వాత ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామంటూ టీజీఓ ప్రకటించినట్లు వీరు పేపర్లో అయితే రాయడం జరిగింది. దేశంలోని మరే రాష్ట్రంలో ఐదు డిఏలు పెండింగ్లో లేవని, ఒక్క తెలంగాణలో మాత్రమే ఇన్ని డిఏలు పెండింగ్లో ఉన్నాయని టీజీఓ అసహనం వ్యక్తం చేసింది. ఐదు డిఏలు పెండింగ్లో ఉండడం గర్హనీయమని పేర్కొన్నది. టీజీఓ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశాన్ని శనివారం ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహించారు. టీజీఓ అధ్యక్షుడు శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ తక్షణమే రెండు డిఏలు విడుదల చేసి మరో రెండు డిఏలను పీఆర్సీలో కలపాలని డిమాండ్ చేశారు. నాలుగు వందల యాభైకి పైగా డిమాండ్స్ పెండింగ్లో ఉన్నాయని, తమ సమస్యలను సీఎంకి చెప్పినా సిఎస్కి చెప్పినా ఏ ఒక్క సమస్య పరిష్కారం కావడం లేదని అసహనం వ్యక్తం చేశారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి ఎనిమిది వేల కోట్ల బిల్స్ పెండింగ్లో ఉన్నాయన్నారు. సీఎం హామీ ఇచ్చినా ఇంతవరకు పెండింగ్ బిల్స్ విడుదల కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొందరు అధికారులు కావాలని బదిలీ చేపట్టడం లేదని వాపోయారు. ఈ విషయమై డెబ్బై నుంచి ఎనభై సార్లు అధికారుల చుట్టూ తిరిగామని పేర్కొన్నారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసినటువంటి కేబినెట్ సబ్ కమిటీ ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపలేదని శ్రీనివాసరావు ఆగ్రహం వ్యక్తం చేశారు.